నాన్న ఆఫీస్కి వెళ్ళి డబ్బులు సంపాదించి నీకు బొమ్మలు, అమ్మకు బోల్డు బంగారం కొనాలి కదమ్మా. ఉండే ఇంట్లోనే గోల్డా పోనీ డైమండ్ అను. నువ్వు ఆపుతావా అని కొంచెం చూసుకో. మూసేయి, అట్లగడ కాల్చి బాతెట్టేస్తాను. ఆఫీస్కి వెళ్ళొద్దా నాన్న? బాయ్ నాన్న. నీలంటే పడుకుని గాడిదని లేపి తన్నించుకున్నాడంట. ఇప్పుడు వీడికి బాయ్ చెప్పకపోతే ఏమన్నా నష్టం వచ్చిందా? ఓ రౌండ్ వేసి తీసుకునిరా. దా కన్నా, నేను పార్లర్కి వెళ్తున్నాను, ఈయన చూసుకో. ఏడ్చాడు అనుకో, మేత అలమార్లో ఉంది. వీడికి ఐస్ క్రీమ్లు లాలీపప్పులు ఇవ్వకు. ముక్కు 2 రోజులకి కాలువలు కట్టేసి మూడో రోజుకి అల్వా అయిపోద్ది, తుడుచుకోలేక చచ్చిపోతాను. నేను చూసుకుంటాను లేళ్ళు. చల్తుంది అమ్మ, చల్తుంది.
నేను కూడా వస్తా.
అది నేను చెప్పిన మాట ఎండు బుజ్జి, అమ్మే కావాలంటాడు. ఊరుకోరా, అమ్మ వచ్చేసింది. లేచేసావా? అమ్మ ఎక్కడికి వెళ్ళట్లేదమ్మా, రోజు నైటీలు కట్టుకుని కట్టుకుని బోర్ కొట్టేసి ఈ రోజు డ్రెస్ వేసుకున్నాను అంతే. ఆపు గోలీ సోడా కొట్టినట్టు నువ్వు నీ ఏడుపుని. నేను ఎక్కడికి వెళ్తాను నా యదం, నీకు అడిగే వాళ్ళు ఎవరుంటారమ్మా? నేను బయటికి వెళ్ళిపోతేనే. వెళ్ళావా అని చెప్పి పడుకుంటావా? పోనీ అమ్మని ఎత్తెక్కాడతావా? ఈ బ్యాగ్ బయట ఆపరా. పోనీ తీసుకెళ్ళిపోవచ్చు కదా బుజ్జి నీతో పాటు. నువ్వు చెప్పలేదని ఆగాను. మహారాజా వారిని మనం చేసుకుంటే మరి రెండు వడ్డించమని చెప్పారంట. అలాగా అరగంట పిల్లని చూసుకోలేవు కానీ సలహాలు ఇస్తున్నాడు. లేడీస్ బ్యూటీ పార్లర్ నువ్వు ఎందుకురా సత్రకాయలాగా? వీడి పుట్టిన కాడి నుంచి మెయింటెనెన్స్ లేదు, నా యదం లేదు. ఎలా పెరిగిపోయినా చూడు మీసాలు గడ్డాలోని. వెళ్ళి చెప్పులు వేసుకుంటారా, తీసుకెళ్తాను. వెళ్ళొచ్చి ఏ ఆడికే హే లాలీపాప్ తింటావా? మనం పిన్నికి వీడియో కాల్ చేద్దామా? ఒక నిమిషం.